సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
జనరల్గా మనందరికీ బాగా డ్రింక్ చేసినప్పుడే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తే గనక ఒక మ్యాక్సిమం పాయింట్స్ వస్తాయనే విషయం మనందరికీ తెలుసు. కానీ డ్రింక్ చెయ్యకపోయినా, అంటే మద్యం సేవించకపోయినా కూడా జస్ట్ ఒకటి తింటే చాలు నిజంగా తాగినట్లు మ్యాక్సిమం పాయింట్స్ వస్తున్నాయి బ్రీత్ అనలైజర్ ఒక టెస్ట్లో. మరి ఇది మీరు నమ్ముతారా? నిజంగా కేరళలోనే ఒక విచిత్రమైన ఇలాంటి ఒక సంఘటన చోటు చేసుకుంది. పనసపండు కారణంగా కొంతమంది ఆర్టీసీ బస్ డ్రైవర్లకైతే ఇలాంటి ఒక వింత అనుభవం అయితే ఎదురైంది. పనసపండు తినటం వల్ల వారైతే బ్రీత్ అనలైజర్ టెస్ట్లో ఫెయిల్ అయ్యారు. దీంతో డిపోలో, అక్కడున్న పెద్ద డిపోలో పెద్ద రచ్చ జరిగిందని చెప్పుకోవాలి. సో ఇందుకు సంబంధించిన డీటెయిల్స్ చూద్దాం ఒకసారి. సో గత వారం పాతానాం తిట్టాలోని కేఎస్ఆర్టీసీ డిపార్ట్మెంట్లో డ్రైవర్గా పనిచేస్తున్న కొంతమంది డ్యూటీ ఎక్కడానికి ముందు వాళ్ళు మామూలుగా డ్యూటీ ఎక్కే ముందు పనసపండు తిన్నారు. సో ఆ వెంటనే వాళ్ళు బ్రీత్ అనలైజర్ టెస్ట్కు హాజరయ్యారు. అంటే జనరల్గా ఎవరైనా ఆర్టీసీ డ్రైవర్లు ఒక ఏదైనా జర్నీ స్టార్ట్ చేసే ముందు ఖచ్చితంగా వాళ్ళు అన్ని రకాలుగా ఫిట్గా ఉన్నారా లేదా, వీళ్ళు డ్రింక్ చేస్తారా లేదా అన్ని రకాలుగా టెస్ట్ చేస్తారు కాబట్టి సో ఆ నేపథ్యంలోనే వాళ్ళకి బ్రీత్ అనలైజర్ టెస్ట్ చేశారు. అప్పుడు వాళ్ళకి బ్రీత్ అనలైజర్ టెస్ట్లో ఆల్కహాల్ లెవెల్ సున్నా నుంచి ఏకంగా పదికి వచ్చింది. అది దాంతో వాళ్ళందరూ అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయ్యారు. సో వాళ్ళు మందు తాగలేదని, కావాలంటే మీరు టెస్ట్ చేసుకోండి ఏ రకంగా అయినా సరే అని చెప్పేసి వాళ్ళు చెప్పారు డ్రైవర్లు. సో మొత్తం నలుగురు డ్రైవర్లు బ్రీత్ ఎనలైజర్ టెస్ట్లో అయితే ఫెయిల్ అయ్యారు. దీంతో అక్కడున్న అధికారులు కూడా ఒక్కసారిగా అయోమయంలో పడిపోయి షాక్కి గురయ్యారు. టెస్టులకు ముందు ఏం తిన్నారు అని వారిని అడిగారు. సో పనసపండు తిన్నామని వాళ్ళు చెప్పడంతో దీంతో అధికారులు ఒక టెస్ట్కి అయితే సిద్ధమయ్యారు. ఏం చేస్తారు అంటే పనసపండు తినని వారిపై బ్రీత్ ఎనలైజర్ టెస్ట్ని చేయించారు. సో రీడింగ్లో అప్పుడు జీరో చూపించింది. తర్వాత వారితో పనసపండు తినిపించారు. సో ఒక్కసారిగా షాక్కి గురి చేస్తూ బ్రీత్ అనలైజర్లో వాళ్ళు ఆల్కహాల్ తీసుకున్నట్లు చూపించింది. దీంతో అక్కడ ఉన్న వారంతా కూడా ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురయ్యారు. పనసపండు తినటం వల్ల బ్రీత్ అనలైజర్ టెస్ట్లో ఫెయిల్ అవుతున్నారని అధికారులు అయితే స్పష్టం చేశారు. కాగా పనసపండులో పులిసిన పదార్థాలు ఎక్కువగా ఉంటాయట. వాటిని మనం ఎక్కువగా తీసుకున్నట్లయితే కొద్ది మొత్తంలో ఇథనాల్ మన శరీరంలోకి వచ్చి చేరుతుంది. పనసపండులోని చక్కెరల కారణంగా కూడా, అంటే దాంట్లో ఉన్న షుగర్ లెవెల్స్ రీజన్ కూడా దానివల్ల బ్రీత్ అనలైజర్ ఆల్కహాల్ తీసుకున్నట్లు అలా చూపిస్తుంది. ఎందుకంటే అందులో ఎక్కువగా పులిసిన పదార్థాలు, మనందరికీ తెలిసిందే మందు అనేది ఎక్కువగా గ్రేప్స్ పులవటం వల్ల వచ్చే ఒక పదార్థం కాబట్టి సో ఇందులో కూడా పులిసిన వాటిలో ఎక్కువగా ఇథనాల్ అనే ఒక రసాయనం ఉంటుంది. అది బాడీలోకి చేరటం వల్ల డ్రింక్ చెయ్యకపోయినా కూడా చేసినట్లుగా అందులో బ్రీత్ అనలైజర్ టెస్ట్లో పాయింట్స్ చూపిస్తుంది. మరి ఈ విషయం మీకు ఇంతకుముందు తెలుసా తెలీదా? కమెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.